సనా పండుకో, టీవీ బంద్ చేసి తొందర. ఆ రుద్ర చూసేదో చూస్తాడు. ఆ చూడు, ఏంద్రా టీవీ బంద్ చేద్దాం రిగా. ఎందుకురా? ఎట్లా మరి? ఎప్పుడు బంద్ చేసాడు? 10 అవుతుంది, ఇంకెప్పుడు? ఆ?
20 అయినాక బంద్ చేయి.
ఎన్ని?
20, 20.
20 అవుతుందారా ఎక్కడన్నా?
అవుతుంది.
ఇప్పుడు ఆడ 22 అవుతుంది మరి.
నాకు అది చూపడు ఒకసారి.
ఇటు కూర్చుంటున్నా.
మరి బయటికి ఉంటుందా? అసలే ఇప్పుడు 9 అవుతుంది టైం, ఒకసారి చూడు.
ఎంత అవుతుంది?
9 అవుతుంది చూడు. ఒక నిమిషం తక్కువ 9.
తొమ్మిదా? అరే తొమ్మిదేనారా? 10 10 దాకా చూస్తావా మరి?
మరంటావు. చూద్దాం.
చూడండి చూడండి ఇక.
అయినా ఇది 10 దాకా ఉండదు, 9:15కే అయిపోతుంది.
నేను 15కి అయిపోతా. నువ్వు ముచ్చట పెట్టుకుంటుంటానా మరి టీవీ చూస్తానావా?
కావాలంటే మన ఏమంటారు, ఇట్లా మూసేద్దాం. అది మూసామంటే
ఎట్లా మూసేస్తావు?
అది మీకు కనబడదు.
ఇది కాదా?
ఫస్ట్ కనబడదు.
ఇదే ఉంది ఇక.
ఆ తోట.
గి గాడిది ఇగో. హ్యాపీయా?
హ్యాపీ.
చాక్లెట్ ఇస్తావా నాకు? ఇయ్యి ఒకటి. ఓం చిక్ చిక్ బూమ్. బూమ్ చిక్ చిక్ బూమ్. ఏంద్ర నాలుకేంద్ర నీది గట్లవుతుంది? గట్లయితే ఏంద్ర నాలుక? ఐస్ గడ్డ అవుతుందా? ఆమా.
ఐస్ గడ్డ తింటే నోరు వెచ్చుతుంది.
అవునా? ఏం చూస్తున్నారా మీరు? అరే మౌంటీ, ఏం చూస్తున్నావు? ఎట్లా చూస్తున్నారు? వామ్మో, కన్ను గిలపకుండా ఏందిరా అది చూసుడు? కొంచెం కళ్ళు మూసుకుంటా చూయిరా. వామ్మో, కళ్ళు మూయిరా. ఒకసారి కన్ను మూయి, ఒకసారి కళ్ళు మూయిరా. ఎంతసేపు చూస్తారు ఇంక అట్లనే? నేను మొత్తుకొని మొత్తుకొని ఐదు అవుతాన్నా, నువ్వు అయితే కళ్ళు అయితే మూతలేవు. గిట్ల చూస్తే కళ్ళు పోతాయిరా టీవీ. గిట్ల చూడొద్దురా, కళ్ళు మూసుకుని అడిగి కదులుతలేవేంద్రా?
ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చూస్తే మీ కండ్లు పోతాయి.
పిల్లలకి ఇట్లా కళ్ళు టీవీ చూసుకుంటే ఇట్లా చూస్తే ఎట్లా అంటే ఏందో ఏమో. ఆగదు. నాలుకేందిరా? ఏ నాలుకే సప్పరి టీవీ చూసుకుంటే నాలుకే సప్పరిస్తాను రా. కళ్ళు ఎందుకు ఎత్తాను ఆరా? ఏ కోసం ఇటు ఇటు అటు.
ఏమైంది?
చూడు, నువ్వు కూడా టీవీ చూస్తానువా?
ఆ, చూస్తానా.
గింత పెద్దగా నువ్వు టీవీ చూడకపోతే ఏంది?
చేస్తా.
కార్టూన్ సీరియల్ నీకెందుకే?
ఆ,
ఆ?
నాకు కూడా అవుతుందని చూస్తా.
ఆహా.
ఆ, నేను చిన్నప్పుడు చూసిన.
అయ్యో రామా, నేనైతే కళ్ళు మూయక అట్లనే చూస్తాడు. అరే పాప పోరే, గట్లా అంటావన్నీ.
నోరు మూయరా. అమ్మ.